ఇస్మాయిల్ సార్ సార్ మనం మీ మీ అడ్వాన్స్ కట్టింది
అన్న కూలి పని చేస్తున్నాను.
పన్నెండు.
పన్నెండు ఒక మా మా ఆఫీస్ అతను ఉన్నారు.
ఏం పని చేస్తున్నాను? ఆ? కూలి పని.
వెన్యూ ఎక్కడ పెడుతున్నారు?
మా ఆఫీస్ దగ్గర, మా ఆఫీస్ దగ్గర సార్ సార్ గారు
నువ్వు
నలుగురా కుటుంబంలో?
ఇద్దరు పాపలు. అన్న కూలి పని అయితే
కూర్చొని చేయమ్మా.
అంగన్వాడీ మన ఈ బ్లాక్.
She also చేస్తారు.
వార్షిక అన్న మీకు ఆదాయ వివరాలు. ఎలాంటి ఆదాయం లేదు, యాభై వేల లోపు. యాభై వేలే వస్తుందా? యాభై వేల కన్నా తక్కువ వస్తుందా? యాభై వేల నుంచి లక్ష రూపాయలు వస్తుందా? గత ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అంటే పెళ్లి వాళ్ళ కళ్యాణ లక్ష్మి లేదు. ఇది రైతు భరోసా భూమి లేదు, రైతు భరోసా లేదు. ఆరోగ్యశ్రీ ఉందా మీకు?
అను ఇంకా అటెండ్ అటెండ్ అవ్వాలి ఏ
ఇప్పుడు సెక్రటరీస్ అంతా మన గవర్నమెంట్
సిసిడి ఫైనాన్స్ గారు వాళ్ళకంటే
బ్యాగ్స్ ఇస్మాయిల్ ఖాన్ పేట విలేజ్ సర్వే
బ్యాక్స్ వీళ్ళే సార్.
ఎప్పటి నుంచి చేస్తున్నారు సర్వే?
నేను ఫిఫ్టీన్ నుంచి two thousand
selection ఎట్లా
మేనేజ్ మేనేజింగ్ కమిటీ వాళ్ళే అపాయింట్ చేస్తారు. Depend upon their qualification. దాన్ని దాన్ని start చేయొచ్చు. Twenty two thousand bags
ఉమ్.
కాబట్టి డీటెయిల్స్ మనకు డిఎంసిఎస్ నుండి సప్లై అయిన రిజిస్టర్స్ కంప్లీట్ చేస్తాం.
ప్రైవేట్ కూడా అప్ టు డేట్ ఉంది మేడం.
ఉన్నారా ఫార్మర్స్ ఇక్కడ?
పోసి కాగితాలు వేసి పోస్తున్నా.
ఉందా ఇప్పుడు మాయిశ్చర్ దాంట్లో?
ఇగో ఈ ఎక్కిన బ్యాగులలో మేడం ఎండ అది.
ఇంకా రాలేదు. ఇవన్నీ చాలా ఇవన్నీ ఉన్నట్టున్నాయి కదా, క్లీన్ చేయలేదు.
ఇది కొంచెం చేస్తాను పడుతుంది.
చేస్తున్నారా ఎవరైనా ప్యాడీ? మరి ఎంత ఇస్తున్నారు ఫార్మర్స్?
ఫోర్ డేస్ అయింది మేడం.
ఈ బ్యాగ్స్ అన్ని ఎందుకు?